హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Kitchen ఛానల్కి స్వాగతం. ఇదిగోండి, మా అమ్మగారితో పాటు నేను ఈరోజు ఒక వీడియో చేయడానికి వచ్చాను. పూర్వకాలంలో మా అమ్మగారికి మా అమ్మమ్మ గారు చేసి పెట్టేవారంట. అది కొంచెం మాడిఫికేషన్ చేసి మా అమ్మగారు మాకు పెట్టేవాళ్ళు. అయితే మేము తిన్నాం కానీ మా పిల్లలు తినట్లేదు కాబట్టి మా అమ్మగారు ఇప్పుడు గట్టిగా దాన్ని కొంచెం మాడిఫై చేసి పిల్లలు తినే విధంగా చాలా శక్తికరమైన వంటకం అండి ఇది. తెల్ల జొన్నలతో జొన్న పిట్టు, పచ్చ జొన్నలతో కూడా చేసుకోవచ్చు. ఇది చాలా బలం అనమాట. ఎదిగే పిల్లలకైతే చాలా మంచిది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చిన్న చిన్న డిఫరెన్సెస్తో అమ్మ వాళ్ళు చేసేదానికంటే కూడా ఇప్పుడు మనం కొంచెం మనకు అనుకూలంగా చేసుకునే విధంగా ఎలా అయితే ఏమి ఆ రెసిపీ అయితే మనం తినే విధంగా చేసుకుందాం. మరి రండి. నేను ప్రిపేర్ చేసిన ఈ జొన్న పిట్టు లడ్డు మా అత్తగారికి మా పాపకి టేస్ట్ చేపిస్తున్నాను. ఎలా ఉంది చెప్పండి తిని.
చాలా చాలా బాగుంది.
చూసారు కదండి, చాలా చాలా నచ్చింది వాళ్ళకి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ చూడండి, నేను తెల్ల జొన్నలు ఒక గ్లాస్ తీసుకుంటున్నాను కాబట్టి ఒక గిన్నెలో సగం వరకు నీళ్లు పోసుకొని ఈ జొన్నలు ఇందులో వేసేసాను. ఒకటి రెండు సార్లు బాగా కడిగిన తర్వాత వీటిని హోల్ నైట్ నాననివ్వాలన్నమాట. ఈ ప్లేస్లో పచ్చ జొన్నలు కూడా తీసుకోవచ్చు. ఇలా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత చక్కగా నానబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, జొన్నలు హోల్ నైట్ నేను నానబెట్టాను కదా, చక్కగా నానిపోయి మీరు దగ్గరగా చూడండి ఇంత బాగా నానాలన్నమాట. ఇప్పుడు వీటిని నీళ్లు వంపేసి ఒక క్లాత్ మీద కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఆరబెడదాం. ఈ విధంగా వడబుట్టలో వేస్తే వాటర్ అంతా కూడా పోతుంది. ఇప్పుడు వీటిని ఒక పొడి క్లాత్ మీద వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఆరనిద్దాం. ఇప్పుడు చూడండి, వీటిని అన్నిటినీ కూడా ఇలా ఒక పొడి క్లాత్ మీద వేసేసుకోవాలి. నాప్కిన్ కానీ టవల్ కానీ ఏదైనా కాటన్ క్లాత్ తీసుకుని ఇలా చక్కగా ఈ జొన్నల్ని ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట. దీనిలో మనం ఇలా పట్టుకుంటే కొంచెం తడి తగలాలి, అంతే, అలా ఆరిపోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఐదు పది నిమిషాలు అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇదిగోనండి, ఇక్కడ నేను మిక్సర్ జార్ తీసుకున్నాను. దీనిలోకి ఇవన్నీ కూడా వేసేసి చక్కగా ఆరిపోయే కొంచెం తడి ఉంది చాలు. ఇలా ఉన్నప్పుడు వీటిని చక్కగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పిండి చాలా మెత్తగా చక్కగా వచ్చింది కదా. మనం ఏం జల్లెడ పట్టుకోవాల్సిన అవసరం లేదు, మెత్తగా వచ్చింది. జార్లో నుంచి పిండిని తీసుకొని ఒక వెడల్పాటి బేసిన్లో కానీ బౌల్లో కానీ వేసుకోవాలి. మనం కలుపుకోవడానికి అనుకూలంగా వేసుకోవాలన్నమాట. దీన్ని ఇలా కలిపితే చూడండి ఎలా ఉందో. చూడండి, పిండి ఇలా మనం ముద్ద చుడితే చక్కగా ఇట్లా ముద్దలాగా వచ్చింది చూడండి. ఇలా రావాలన్నమాట. ఆరపెట్టుకునేటప్పుడు జొన్నలు తడి తడిగా ఉండేలాగా చేసుకుంటే ఇలా చక్కగా తడి ముద్దలాగా అవుతుంది.
ఇక్కడ చూడండి, నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో మనం ఇడ్లీ పాత్ర అయినా తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా పూర్వకాలంలో ఉండే చట్టి అంటారు కదా, అలాంటివైనా తీసుకోవచ్చు. అయితే నేను తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఈ కుక్కర్, చిన్న కుక్కర్ తీసుకుని దీనిలో వాటర్ వేశాను. ఇప్పుడు దీనిలోకి ఇలాంటి ఒక జాలి గిన్నె తీసుకుని ఆ జాలి గిన్నె పెట్టేసుకోవాలి. దానిలోకి ఒక కాటన్ క్లాత్ తడిపి ఒక కాటన్ క్లాత్ని ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక కాటన్ క్లాత్ తీసుకున్నాను, కర్చీఫ్ తీసుకున్నాను, లేదా ఏదైనా క్లాత్ అయినా తీసుకుని ఇలా చక్కగా అనేసి ఇప్పుడు ఈ పిండి చూడండి, కొంచెం మనం ఎలా అంటే ముద్దలాగా ఉంది కాబట్టి కొంచెం లోపల తడి ఉంది, బాగానే తడి ఉంది కదా. అలాంటప్పుడు ఈ పిండిని దీనిలోకి వేసేసుకోవడమే. ఈ పిండిని ఇలా వేసేసి చక్కగా ఇలా కొంచెం సర్దేసేయాలి. దీన్ని చక్కగా ఇలా ఒత్తేయాలన్నమాట, కొంచెం ఇలా ప్రెస్ చేసేసేయాలి గట్టిగా. ఇలా స్పూన్ తీసుకొని మధ్యలో ఇలా హోల్స్ లాగా పెట్టాలి. ఏమవుతుందంటే కింద నుంచి ఆవిరి పై వరకు వచ్చి చాలా ఫాస్ట్గా చాలా చక్కగా కుక్ అవుతుంది. ఈ పిట్టు మొత్తం కూడా బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక్క స్పూను నెయ్యి, కరిగించకూడదండి, ఇలా ఉన్న నెయ్యే వేయాలి పైన. అలా వేసేసి ఇప్పుడు ఈ పైన ఉన్న క్లాత్ని ఇలా పరిచేసేయాలన్నమాట. ఈ క్లాత్ మొత్తాన్ని ఇలా నాలుగు పక్కల ఇలా చక్కగా పరిచేసి ఇలా చక్కగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు దీనిపైకి సరిపడా మూత, ఇలా కరెక్ట్గా సరిపోయే మూతను పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కుక్కర్కి సరిపడా మూత నేను పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుని మూత ఇలా పెట్టాం కదండి, బరువుకి ఒక గిన్నె ఇలా పెట్టేసి దీన్ని ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఇలాగే కుక్ అవనివ్వాలి.
చిన్న ఎండు కొబ్బరి చిప్ప, రెండు ఇలాచి, మనం జొన్నలు కొలిసిన గ్లాస్తో హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకోవాలి. ముందు ఇలాచి ఎండు కొబ్బరి మెత్తగా పట్టుకోవాలి మిక్సీలో.
కొబ్బరి ఇలా బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇలా అయిపోయిన తర్వాత దీనిలోకి బెల్లాన్ని యాడ్ చేసేద్దాం. ఈ బెల్లం అంతా కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసి ఒక్కసారి పల్స్ తిప్పుకుంటే సరిపోతుంది.
ఇక్కడ చూడండి, చక్కగా పౌడర్ లాగా వచ్చింది కదా. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం వేడి వేడిగా మనకి రెడీ అయిపోతుంది. ట్వంటీ మినిట్స్ అయిపోయింది. ఎలా ఉందో చూద్దాం. జొన్న పిట్టు దానిలోకి ఇది మిక్స్ చేసేసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ట్వంటీ మినిట్స్ అయిపోయిందండి. నేను ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది స్టవ్ ఆఫ్ చేసి. ఒకసారి చెక్ చేద్దాం ఎలా ఉందనేది. వేడిగా ఉందండి, చూడండి ఒకసారి.
ఇలా కొంచెం చేత్తో తీసుకుని నోట్లో వేసుకుంటే చక్కగా ఉడికిపోయింది లేనిది మనకు తెలిసిపోతుందండి. నేను నోట్లో వేసుకొని చూశాను, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం.
ఇప్పుడు చూడండి, దీన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం మనం. నేను మీకు క్లియర్గా చూపిస్తాను. చక్కగా కుక్ అయిపోయింది చూడండి. దీన్ని ఇప్పుడు నేను ఈ ప్లేట్లోకి వేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనం పైన నెయ్యి వేసాం కదా, అది ఎలా ఉంది, చాలా వేడిగా ఉంటుంది. స్పూన్తో కలుపుదాము. ఇప్పుడు ఈ వేడి మీదే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఎండు కొబ్బరి, బెల్లం, ఇలాచీ మిశ్రమాన్ని వేసేయాలి.
ఈ బెల్లము, ఎండు కొబ్బరి, ఇలాచి ఈ జొన్న పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చెయ్యి అయితే కాలిపోతుందండి, చాలా వేడిగా ఉంటుంది. చలికాలం కాబట్టి నా చెయ్యి వేడిని పడుతుంది, లేదంటే మనం మిక్స్ చేయలేము. స్పూన్ తీసుకొని స్పూన్తో అయినా ముందు మిక్స్ చేసుకుని తర్వాత కొంచెం చల్లారనిచ్చైనా మనం చేత్తో కలుపుకోవచ్చు. కానీ వేడి మీద కలిపితేనే చాలా బాగుంటుందన్నమాట. సాధ్యమైనంత వరకు ఇట్లా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మన పూర్వీకుల వంటకం అండి. అమ్మ వాళ్ళు చేసుకునే వాళ్ళు మన పిల్లలకు కూడా ఖచ్చితంగా పెట్టాలి. ఎదిగే పిల్లలకైతే చాలా మంచిది. ముఖ్యంగా ఆడపిల్లలకి చాలా చాలా మంచిదండి. ఎవరైనా తినచ్చు, అందరికీ మంచిది. పిల్లలకి పెడితే చాలా మంచి ఫుడ్ మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. ఇలా బాగా అన్నీ కలిసేలాగా ఫస్ట్ చేత్తోనే మెల్లగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెయ్యి ఒక స్పూన్ వేస్తున్నాను. నేను ఈ నేతిని కరిగించలేదు, ఈ నెయ్యి వేస్తున్నాను. ఇలా వేసుకున్న నెయ్యి చాలా బాగుంటుంది. అవసరం అనుకుంటే ఇంకొక స్పూను, రెండు స్పూన్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వేసాను కాబట్టి, మనం పిండి ఉడికించుకునేటప్పుడే వేసాను కాబట్టి నేను ఒక్క స్పూన్ వేసుకున్నాను. ఈ నెయ్యి వేసిన తర్వాత ఇలా చేత్తో పిసుకుతూ పిండినంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసి స్పూన్ వేసిస్తే పిల్లలు తినేస్తారు. పిల్లలకైతే కొంచెం అలా గిన్నెలో వేసి స్పూన్ వేసిస్తే చక్కగా స్నాక్ లాగా తినేస్తారు. వాళ్ళకి చాలా మంచిదనమాట. బీ కాంప్లెక్స్ బాగా అందుతుంది, ఐరన్ ఉంటుంది.
ఫస్ట్ శక్తి వస్తుంది. ఇది తింటే భలే శక్తిగా ఉంటుందండి. ఎందుకంటే మా అమ్మ చెప్తున్నారు, మా వారు కూడా చెప్తున్నారు. ఇలా బాగా ఫస్ట్ అయితే మిక్స్ చేసేసుకోవాలి. బాగా ఎంత మిక్స్ చేస్తే అంత బాగుంటుంది. ఈ ప్లేస్లో పచ్చజొన్నలు తీసుకుని కూడా చేసుకోవచ్చండి. అది కూడా చాలా బలం అనమాట. మన ఇష్టం, ఏదైనా చేసుకోవచ్చు.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి చక్కగా ఉండకొచ్చేస్తుంది అనమాట. మనకి కావాల్సిన సైజులో ఉండలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మీకు ఇంకా ఇష్టం అనుకుంటే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చు. తెల్ల నువ్వులు లైట్గా వేయించి, లేదంటే మనం ఎండు కొబ్బరి మిక్సీ పట్టుకునేటప్పుడే ఈ నువ్వులు కూడా ఒక పావు కప్పు అంత నువ్వులు వేసుకోవచ్చు. బెల్లం ఏ కప్పుతో వేసామో ఆ కప్పుకి పావు కప్పు నువ్వులు వేసుకోవచ్చు. అలాగే గసగసాలు కూడా వేసుకోవచ్చండి. గసగసాలు ఒక రెండు స్పూన్లు గసగసాలు వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఉండలు అయితే చూడండి ఎంత బాగా వస్తున్నాయో.
నా స్టైల్లో జొన్న పిట్టు లడ్డు పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా మంచిది. పూర్వకాలం వంటకం ఇది. ఇది మన హెల్త్కి ఎంతో మేలు చేస్తుంది. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.
చూసారు కదండి, నా స్టైల్లో నేను జొన్న పిట్టు రెడీ చేసి చూపించాను కదా. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. హెల్త్కి చాలా మంచిది. ఐరన్ పుష్కలంగా దొరుకుతుంది. ఎదిగే పిల్లలకైతే చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Porankis kitchen ఛానల్ని. Thanks for watching. నమస్తే.